ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని చేసి డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. ఎందుకంటే డబ్బు లేకపోతే ఎన్నో అవమానాలను, ఇబ్బందులను, కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎటువంటి కష్టాలు, బాధలు ఉండకూడదనే భావనతో ఏ పని చేసి అయినా డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. అయితే కొందరు డబ్బు లేక బాధపడుతుంటే ఇంకొందరు ఆ సంపాదించిన ధనం నిలవడం లేదని బాధపడుతూ ఉంటారు. దీంతో పాటుగా ఇంట్లో డబ్బులు లేక, పిల్లలు ఫీజులు కట్టలేక, కుటుంబ సభ్యులను సంతోషపెట్టలేకపోతున్నందుకు ఎంతో బాధపడుతూ దీనస్థితిలోకి వెళ్తుంటారు. ఇక వారు ఏ పని మొదలుపెట్టినా అడ్డంకులు ఎదురై మొదటిలోనే ఆటంకాలు రావడంతో ఏ పని చేయలేము అని తమకు తామే తిట్టుకుంటారు. అయితే డబ్బు సంపాదించాలి అన్నా, ఆ సంపాదించిన ధనం నిలబడాలి అన్నా lakshmi anugraham తప్పక కావాల్సిందే. అయితే lakshmi anugraham కోసం ప్రతి ఒక్కరూ ఎన్నో పూజలు, పరిష్కార మార్గాలను చేస్తూ ఉంటారు. అయితే మీకు lakshmi anugraham కలిగి సుఖ సంతోషాలతో ఉండాలి అనుకునేవారు ఇప్పుడు చెప్పే ఈ సులువైన మరియు ఖచ్చిత ఫలితాలను ఇచ్చే ఈ పరిష్కారాన్ని చేయండి. ప్రతి ఒక్కరూ sai baba ని పూజిస్తూ ఉంటాము. అయితే మనకు ప్రతి నెలలో వచ్చే 4 గురువారాలలో 2 గురువారాలు అంటే 1, 3 గురువారాలలో లేదా 2, 4 గురువారాలలో కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు యొక్క ఆకులను 11 తెచ్చుకుని వాటిని పసుపు నీటితో శుభ్రంగా కడిగి ఒక తెలుపు రంగు దారానికి పసుపు రాసి ఆ ఆకులను ఆ పసుపు రాసిన దారానికి కట్టి మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. ఇలా ప్రతి 15 రోజులకు ఒకసారి ఆ దారాన్ని, ఆకులను మార్చి కడుతూ ఉండండి. కేవలం మీ సింహద్వారానికి పసుపు దారంతో ఈ యొక్క రావి చెట్టు ఆకులను కట్టడం వల్ల మీ ఇంట్లోని మనుషులకు ప్రశాంతత చేకూరి భార్యాభర్తల మధ్య మంచి ప్రేమానురాగాలు ఏర్పడి మీ ఇంట్లో జరిగేటటువంటి గొడవల నుంచి కూడా దూరమయ్యి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అయితే ఈ ప్రక్రియను చేసేటప్పుడు తప్పకుండా ఓం నమో స్వర్ణాక్షర భైరవాయ నమః అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తూ కట్టడం వల్ల తప్పకుండా మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడటమే కాక ఎల్లప్పుడూ మీకు ఆ లక్ష్మీదేవి anugraham కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ అష్టమి రోజు వచ్చిన గురువారం ఈ ప్రక్రియను చేయడం ఇంకా శుభ ఫలితాలను చేకూర్చుతుంది. మీరు కూడా ఈ గురువారం మీ సింహద్వారానికి ఈ ఆకులను కట్టి ఆ lakshmi anugraham పొంది మీ సమస్త కష్టాలను దూరం చేసుకుని మీ కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.